ఈరోజు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని మా బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి వారిని మరి స్మరించుకొని వారికి ఘనమైన పుష్పాంజలి ఘటించడం జరిగింది. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మరి ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, మరి తొలితరం ఉద్యమ నాయకుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. అయితే ఈనాడు తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ఆనాడు కేసీఆర్ గారు మరి పార్టీ ఆఫీస్ పెడదామని అనుకున్న తరుణంలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి సొంత ఇల్లునే మరి పార్టీ ఆఫీస్గా 2001లో జల దృశ్యంలో మరి నా ఇల్లే మీకు పార్టీ ఆఫీస్గా ఇస్తున్నా అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా ఇవాళ మరి వారు ఇచ్చినటువంటి ఆనాడు అక్కడ ఒక్క అడుగు మొదలు అయింది కేసీఆర్ గారిది అని అంటే ఇలా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మనకు ఆ గూడును ఆ నీడనిస్తే కేసీఆర్ గారు ఒక్కడే అక్కడి నుంచి బయలుదేరడం మరి జరిగింది. అటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి, మరి రాజకీయ నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, మంత్రిగా కూడా చాలా పనిచేసిండ్రు, చేనేతకు కూడా వారు పురుడు పోసినటువంటి వ్యక్తి మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలుగా కూడా సామాజిక చైతన్యం రావాలి, అందరూ కూడా ముందుకెళ్ళాలి అని చెప్పేసి బడుగు బలహీన వర్గాలకు, పీడిత వర్గాలకు ఒక వెన్నుముకలాగా పనిచేసినటువంటి మరి మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా మా అందరి పక్షాన కూడా మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారిని స్మరించుకుంటూ ఇలా వారు 2001లో ఇచ్చినటువంటి మరి కేసీఆర్ గారికి ఇచ్చినటువంటి ఆ యొక్క పార్టీ ఆఫీస్ను కూడా గుర్తు చేసుకుంటూ ఇలా స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్నామంటే వారి స్ఫూర్తితోటే కేసీఆర్ గారు ఉద్యమం నడిపి ఇలా రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రాన్ని వారి ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ గారు 10 సంవత్సరాలు మరి బంగారు తెలంగాణ వైపు మరి ప్రయాణం చేస్తూ ఉంటే ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం మరి అదంతా కూడా ఆగమాగం చేసి ఇలా ఎక్కడ కూడా ఏ పథకం అమలు కాకుండా మరి బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాలలో ముందుండాలి అని చెప్పేసి మరి ఆనాడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితోటి కేసీఆర్ గారు పనిచేస్తే ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాటన్నిటిపైన ఆశలపైన నీళ్ళు చల్లిన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరొకసారి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయ సాధనలో మనం అందరం కూడా భాగస్వాములై పయనిద్దామని చెప్పేసి తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.